నొక్కినా, నొక్కినా, నొక్కినా అన్న, స్టార్ట్ చేసిన.
ఇగో మేము రాజగృహ నుంచి ఉన్నాం. ఇగో ఇక్కడ అంత గలీజ్ ఉన్నది. మేము ఎట్లుండాలి? మేము ముసలోళ్ళం ఉన్నాం, వయసు వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు ఇక్కడ. ఎట్లా ఈ గలీజ్లో ఎట్లా ఉండాలి మేము? ఆ? ఏదో రోగాలు వస్తే ఎవరు చేసేటోళ్ళు కూడా లేరు. ఇట్లా ఆ? అన్ని బాత్రూమ్ నీళ్ళు. ఇగో ఎట్లా వస్తున్నాయి బాత్రూమ్ నీళ్ళు. ఆ? పైపు వలిగిపోయినాయి. ఆ? కాళ్ళు జారుతాయి. ఇదైతాయి.
పైపులు పగిలిపోయినాయి,
మేము ఎట్లా నడవాలి మేము? మాకు ఇంత సాయం చేయాలి మీరు వచ్చి.
ఆపేలా?
మాట్లాడండి.
వానలు వస్తున్నాయి, కాళ్ళు జారి పడుతున్నాము, కింద పిల్లలు ఇట్లా పడుతున్నారు, ఇబ్బంది అయిపోతుంది. ముసలోళ్ళు ఉన్నారు, వయసు వాళ్ళు ఉన్నారు, ఇట్లా పడిపోతున్నారు. మరి ఎట్లా పడితే పరిష్కారం ఏంది దానికి? మాకు ఏదన్నా ఒక సాయం చేయాలి. పెద్దోళ్ళు ఉండి ఏం చేస్తారు మాకు? మరి ఏం చేయాలా? పైపులు పగిలిపోయినాయి, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మోటార్ ఏమన్నా అంటే డబ్బులు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. మరి ఇవన్నీ ఎట్లా పరిష్కారము? అన్నిటికీ పైసలు పెట్టుకుంటే పోవాలంటే రెంట్కున్న వాళ్ళము మేమే ఎట్లా చేస్తాం అన్నీ? మేము బతకనికి వచ్చిన వాళ్ళము, అన్నీ చేసుకోవాలంటే కష్టమే కదా మాకు కూడా. చేసుకుంటేనే బతకగలుగుతాం ఏదైనా కానీ.
మరి డ్రైనేజ్ పైపులు పగిలిపోయినాయి, మరి మాకు మంచిగా చేపియాలి అని మేము కలెక్టర్ సార్ చెప్తున్నాం. మరి మాకు డ్రైనేజ్ పైపులు మంచిగా చేపియాలి. అవి ఎన్ని ఏళ్ళు అవుతున్నది వేసి, ఇప్పుడు పగిలిపోయి మాకు ఇబ్బంది అవుతున్నది, నడవడానికి కూడా ఇబ్బంది అవుతున్నది. 10 సంవత్సరాలు అవి వేసి పాతగా అయిపోయినాయి పైపులు, మాకు కొత్తవి వేపియాలి. మరి ఈ రోడ్ కూడా మాకు మంచిగా చేయాలి అని చెప్తున్నాం కలెక్టర్.
చేసినాం.
సంగారెడ్డి పట్టణంలోని 33వ వార్డ్ రాజీవ్ గృహకల్ప కాలనీలో గత కొన్ని నెలలుగా డ్రైనేజ్ లీకేజీ కావడం వలన మురుగునీళ్ళు మొత్తము రోడ్డు మీదకి వస్తుంది. మరి దీనివల్ల ఇక్కడ స్థానికులు, అపార్ట్మెంట్లో ఉన్న స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అది ఇటీవల వర్షాకాలంలో కూడా మొత్తం ఈ రోడ్డు మొత్తం బురదమయమయ్యి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ మురుగునీరులో చేరిన దోమల వల్ల వాళ్ళకు మలేరియా, డెంగీ లాంటి జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి వీరికి వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు చేసి, అదేవిధంగా సీసీ రోడ్డు కూడా మరి గత 12-14 ఏళ్ల కింద ఈ నిర్మించిన ఈ రాజీవ్ గృహకల్ప నివాసాలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగలేదు. కేవలము వాళ్ళకు లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప అధికారులు ఎలాంటి ఇక్కడ సదుపాయాలు కల్పించలేదు. రోడ్లు కానీ మురుగునీళ్ళు కానీ పోవడానికి సరైన సదుపాయాలు లేవు. కాబట్టి వెంటనే అధికారులు ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మురుగునీరు సాఫీగా వెళ్ళడానికి, అదేవిధంగా ఇక్కడ సీసీ రోడ్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కొన్ని గృహాలకు మంజీర నీళ్లు కూడా సదుపాయం లేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. కాబట్టి ఈ మూడు సమస్యల మీద జిల్లా ఉన్నతాధికారి అయిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ కాలనీ వాసుల సమస్యలు మరి పరిష్కరించాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ కాలనీ వాసుల తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.